ఓం శ్రీ సాయిరామ్. గీతా ధ్యాన శ్లోకములు. సాయిరామ్. నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయత పత్రనేత్ర ఏన త్వయా భారత తైలపూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీపక. వ్యాసునికి మా వందనములు. ఎటువంటి వానికి, విపరీతమైన తెలివిగల వానికి, మన పరిధికి అందుకోలేనంత అనంత జ్ఞాన సంపద కలిగిన వానికి వ్యాసుని మినహాయించి భారతదేశ సంస్కృతిని చూస్తే సంస్కృతి చాలా స్వల్పమవుతుంది. వ్యాస ఉచ్ఛిష్టం జగత్సర్వం అని సంస్కృతంలో ఉంది. మొత్తం ప్రపంచాన్ని సృజించిన వాడు వ్యాసుడు. అన్ని భాషల రచయితలు వ్యాసుని రచనల నుంచే సంస్కృతిని, భావాలను తీసుకున్నారు. కళాకారుల భావ ప్రకటన కూడా అంతా వ్యాసునిదే. ఆయన బుద్ధిని అంచనా కట్టలేము మనం. ఆయన 125 సంవత్సరాల కన్నా ఎక్కువ కాలం నివసించినట్టు మహాభారతం ద్వారా తెలుస్తున్నది. ఆయన పురాణ పురుషుడు. మొట్టమొదటిసారి వేదాలను విభజించి క్రమ పద్ధతిలో పెట్టినవాడు వ్యాసుడు. ఆ తర్వాతనే పురాణాలను, మహాభారతాన్ని రచించాడు. ఆయన బ్రహ్మసూత్రాలను కూడా రచించారు. అందుపట్టలేని బుద్ధి కుశలత ఆయనది. మహాభారతంలో ఋతువులను వర్ణించిన విధానం, పర్వతాలను, వనాలను వర్ణించిన తీరు, పక్షులను, జంతువులను వర్ణించిన పద్ధతి భూగోళ శాస్త్రం చరిత్రలో తెలియజేస్తుంది. ఆయనది అద్భుతమైనటువంటి అవగాహన. ఈ కారణంగానే ఆయనను విశాల బుద్ధి అన్నారు. అనేక వేల మందిని తదుపరి కాలంలో కూడా తన జ్ఞానంతో ప్రజ్వలింపజేయగలిగిన వ్యాసునకు నమస్కారములు. పుల్లార విందాయత పత్రనేత్ర, నీ కళ్ళు విప్పారిన కమలపు రేకుల వంటివి. మన కళలలో కమలనేత్రుడని వర్ణిస్తుంటారు. విశాలమైన బుద్ధితో గొప్ప కాంతివంతమైనటువంటి నీ కన్నుల ద్వారా నీవు అద్భుతమైనటువంటి కార్యాన్ని నిర్వర్తించావు. ఎటువంటి కార్యం అది? ఏనత్వయా భారత తైలపూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీప. మహాభారతం అనేటువంటి సముద్రతో జ్ఞానమయమైనటువంటి జ్యోతిని ప్రజ్వలింపజేశావు. గీత ఆధ్యాత్మిక భావం ఉన్నటువంటి గీతను, గొప్ప ఆధ్యాత్మిక భావం ఉన్నటువంటి గీతను మహాభారతం ద్వారా అందించాడు. అది విలువ కట్టలేని జ్ఞానసాగరం. భాగవతంలో కూడా ఈ విధంగానే ఉంది. శుకుడు అంధకారంలో మగ్గుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా జ్ఞానజ్యోతిని అందించి వారందరినీ జ్ఞానమయులుగా చేశాడని చెప్పబడింది. భాగవతం ఆధ్యాత్మిక దీపం అన్నటువంటి మొదటి శ్లోకంతో ప్రారంభమవుతుంది. ఈ సంసార సాగరంలో చేరుకోవలసినటువంటి గట్టు తెలియక కొట్టుమిట్టాడుతున్నటువంటి మానవాళికి ఆధ్యాత్మిక జ్యోతి ద్వారా ఆనందాన్ని కలగజేశాడు శుకమహర్షి. అదేవిధంగా వ్యాసుడు గీత ద్వారా ఆయన బుద్ధి కుశలతతో జనులను ఆశీర్వదించాడు. మన తెలివిని, జ్ఞానాన్ని ఏ కారణానికైనా వాడుకోవచ్చు. సాధారణంగా తెలివిగల వాళ్లే అమాయక ప్రజలపై పెత్తనం చేస్తారు, మోసం చేస్తారు. కానీ వ్యాసుడు తన బుద్ధి కుశలతను ఇతరుల అభివృద్ధికి, వారి జీవితాల్లో వెలుగును ప్రసరింపజేయటానికి ఉపయోగించాడు.
కనుక ఈ రకంగా ఆయనను ఈ శ్లోకం ద్వారా అభినందించారు. సంప్రదాయంగా మరలా మరలా సంభవించేటువంటి కాలమార్పిడిలో వేలాది సంవత్సరాల క్రితం అంటే 5000 సంవత్సరాల పూర్వం కలియుగం ఆవిర్భవించినప్పుడు కురుక్షేత్ర యుద్ధం జరిగింది. ఇవన్నీ సరిగ్గా కాలాన్ని చెప్పలేవు, కానీ ప్రాచీన కాలం నుంచి ఈ ఆధ్యాత్మిక జ్యోతి ప్రజ్వరిల్లుతూనే ఉంది. మనం ఉన్నటువంటి ఈ మారుతున్న కాలంలో మనకు మార్గదర్శకంగా ఈ జ్యోతి ఎంతైనా అవసరం. జై సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.